సార్, నా పేరు Umesh Reddy, Telangana state Hyderabad joint secretary. మా సమస్య ఏంటంటే పోర్టర్ ఫస్ట్ ఆన్లైన్ సమస్యలతోటి మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళ కమిషన్లు దినదినం పెంచుకుంటుర్రు. ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా దానికి వాళ్ళు ఎటువంటి స్పందన లేదు. ఎక్కడైనా హైట్ లోడ్ వేసుకున్నా, డోర్ ఓపెన్ వేసుకున్నా, కస్టమర్ దగ్గరికి వెళ్ళి మేము క్యాన్సిల్ చేసినా మమ్మల్ని సస్పెండ్ చేస్తూ జరుగుతుంది. 24 అవర్స్ లేదంటే 48 అవర్స్ తర్వాత మళ్ళీ ఆన్లైన్లోకి వచ్చినాక మాకు ఆ లోడింగ్ ఇవ్వట్లేడు. తర్వాత ఇచ్చినా కూడా అక్కడ ఏదైనా పొరపాటు జరిగితే లైఫ్ టైం సస్పెండ్ చేస్తుండు. ఆ వెహికల్ కూడా మళ్ళీ తీసుకెళ్ళి వేరే ఎవరు కొనుక్కుంటే ఆ వెహికల్ని మళ్ళీ పోర్టర్లో లైఫ్ టైం అది క్యాన్సిలేషన్ ఉందని చెప్పి ఇతను అమ్ముకుందామన్నా కూడా ఆ బండి అమ్ముడు పోవట్లేదు. దీంతో పాటు మా డ్రైవర్ సోదరులు చాలామంది తెలియక ఆన్లైన్ ఆన్లైన్ అని చెప్పి పోవడం వల్ల చాలా 100% నష్టపోతున్నాం. ఒక 10 కిలోమీటర్లు మా సొంత బుకింగ్ పోతే 1000 రూపాయలు ఉంటుంది కిరాయి. అదే 10 కిలోమీటర్లు ఈ పోర్టర్ ద్వారా మేము వెళ్తే 560 రూపాయలు వస్తుంది. దాంట్లో మళ్ళీ 12% కమిషను, నో పార్కింగ్ చాలని మాదే, హైట్ లోడ్ చాలని మాదే. అక్కడ ఏదైనా పొరపాటు జరిగి మన వల్లన ఎదుటి వల్ల ఏదైనా పొరపాటు జరిగితే ఆ నష్టం పూర్తిగా మేమే భరించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
అయితే ఇప్పుడు పోర్టల్ అనే దాన్ని మీరు ఏర్పరచుకుంటారా, లేకుంటే దీనికి పోర్టల్కి వేరే సంస్థ ఉంటుంది?
వేరే సమస్య సార్, పోర్టర్ అనేది వేరే సమస్య.
ఆ సంస్థకి ఇప్పుడు మీకు నష్టం జరుగుతున్నప్పుడు ఆ సంస్థకి ఎందుకు పోవాలి మరి మీరు?
మేము కూడా ఇప్పుడు మాకు ఎవరైతే ఎంతమంది అయితే ఇబ్బంది పాలు పడ్డామో ఎవరం కూడా పోర్టర్లో నడపట్లే. కానీ ఇక్కడికి వచ్చిన సోదరులు చాలామంది ఈ పోర్టరు మేము యూజ్ చేయకూడదు అనుకుంటే ఇంకొక వ్యక్తి యూజ్ చేస్తున్నాడు. అంటే ఈ ఫీల్డ్కి సంబంధించిన లేని ఐక్యత ఉంది, కానీ ఈ కొత్తగా వేరే ఫీల్డ్ నుంచి ఈ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు ఆ బండి కొనుక్కొని అసలు ఆ బండి గురించి కూడా అవగాహన లేని వాళ్ళు కొనుక్కొని పెట్టుకోవడం వల్ల మాకు ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి.
అంటే మీలో మీకే ఐక్యత లేదు.
ఎవరైతే ఈ మోటార్ ఫీల్డ్లో ఈ గూడ్స్ లైన్లో ఉన్న వాళ్ళము ఎవరు కూడా 99% యూజ్ చేయట్లే. ఆ 1% తోటి మాకు అడ్డ మీదకి వచ్చి ఇచ్చే కిరాయిలు కూడా రాకుండా అయిపోయినాయి. ఇంకోటి అగ్రిగేటెడ్ ఏదైతే వార్డు తీసుకొచ్చిందో సెంట్రల్ గవర్నమెంట్, దీంట్లో ఇప్పుడు 4 5 కంపెనీలు ఉన్నాయి ఆన్లైన్ సంస్థలు. ఈ అగ్రిగేటెడ్ కంపెనీ ఏదైతే తీసుకొచ్చారో అది గిట్లా ఓకే అయితే ఇందులో ఇంకా 400 కంపెనీలు ఇలాంటి పోర్టరు, ఊబర్ ఆన్లైన్ సంస్థలు ఇంకా చాలా వస్తాయి.
అంటే స్టార్టింగ్లో ఓలా ఊబర్ మాత్రమే ఉండి ఇప్పుడు ఒక్కొక్కటి పుట్టుకొస్తున్నాయి, దీనికి ఏమంటారు మనం?
అప్పుడు వాళ్ళు ఇన్సెంటివ్లు ఇచ్చి డ్రైవర్లను వాళ్ళ దిక్కు మలుపుకురు సార్. ఒక కిరాయి కొట్టినా కొట్టకపోయినా మూడు గంటలు మేము ఆన్లైన్లో ఉంటే 3000 ఇచ్చిన రోజులు ఉన్నాయి, 4000 రోజులు ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఆ రోజు తను పెట్టుబడి పెట్టి మా అందరికీ ఒక ఎర వేసినట్లు వేసి మమ్మల్ని అందరినీ అందులో జాయిన్ చేసుకొని ఈ మొత్తం టోటల్గా మా బతుకు మొత్తం ఆన్లైన్ మీద ఆధారపడే విధంగా చేసి.